గౌరవనీయులైన వేదాసువరుడు president doctor Venkata Chaganti sir గారికి, అలాగే శాస్త్రీయ మునగల గారికి నా నమస్కారం సార్. నా పేరు S Mohammed Rafi from Tadipatri, Andhra Pradesh state. Sir, ఈరోజు నా ప్రశ్న ఏమిటంటే, కృష్ణ యజుర్వేదము తైత్తిరీయ ఉపనిషత్తు మంత్రపుష్పంలో హృదయస్థానం ఎక్కడుంది అని చాలా క్లియర్ గా చెప్పబడింది. అది మీరు గత వీడియోస్ లో ఒకసారి దాని గురించి ఇంట్రొడక్షన్ ఇచ్చారు, మంత్రపుష్పంలో ఉంది అని. అయితే కొంతమంది వేద పండితులను కాంటాక్ట్ చేయగా వారు కృష్ణ యజుర్వేదం బ్రాహ్మణాలు, అది వేదం కిందికి కన్సిడర్ చేయకూడదు అని చెప్పారు. సో కాబట్టి మంత్రపుష్పంలో చెప్పబడినటువంటి వేద హృదయస్థానం ను వేదం సమర్థిస్తుందా సమర్థించదా? ఇది నా ప్రశ్నే సార్. ఒకవేళ సమర్థించకపోతే హృదయస్థానం ఎక్కడ ఉన్నది అన్నటువంటి విషయము వేదంలో ఎక్కడ చెప్పబడింది, దాని రెఫరెన్స్ ఇస్తారని మిమ్మల్ని కోరుచున్నాను సార్. అంటే I mean A chapter, ఏ కాండము, మంత్రం సంఖ్య మీరు చెప్పగలరని కోరుతున్నాను సార్. ఉంటా సార్, నమస్తే సార్.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Mohammed Rafi గారు, మీరు తైత్తిరీయ ఉపనిషత్తులో క్లియర్గా ఉంది అని చెప్పిన తర్వాత ఇంకా సంశయం ఉండకూడదు. ఎందుకంటే ఈరోజు హృదయం ఎక్కడుందో అందరికీ తెలుసు. సో అది తైత్తిరీయ ఉపనిషత్తులో అలానే ఉందా, వేరే విధంగా ఉందా అని. సో అలానే ఉంది అంటే ఖచ్చితంగా అలానే ఉందని తెలిసిపోయింది. లేదు నాకు వేదం రిఫరెన్స్ కావాలి, వేదంలో ఎక్కడుందో అని చెప్పంటే వేదంలో అనేక మంత్రాలు ఉన్నాయి. వేదం ఎలా ఉంటుందంటే ఒక మంత్రంలో కొంత భాగం, ఇంకో మంత్రంలో కొంత భాగం చెప్పబడుతుంది అనమాట. సో అలా ఒక మాట స్పష్టంగా ఒకే మంత్రంలో చెప్పబడుతుంది, అది ఆ ప్రకరణం బట్టి చెప్పబడుతుంది అనమాట. అందుకని మనము ప్రకరణాల ప్రకారం తీసుకొని అర్థం చెప్పుకుంటూ ఉంటాం. సరే, మీరు ఒక ఉదాహరణ నేను ఇదివరకు చేశాను, ఒక వీడియో చేశాను, హృదయం ఎక్కడ ఉంటుందని, వేదంలో ఎక్కడుందని చెప్పి స్పష్టంగా ఉందని చెప్పి నేను చూపించాను. నేను మీరు వెతకండి నా ఫైల్స్, నా వీడియోస్లో ఎక్కడ దొరుకుతుంది. ఒకవేళ మీకు ఇంకొక మంత్రం కూడా నేను చూపిస్తాను, ఇది కూడా మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో చూద్దాం. ఇది అథర్వణ వేదము పదవ కాండము రెండవ సూక్తము ఇరవై ఆరవ మంత్రము. దీనిలో మీకు స్పష్టంగా ఎక్కడుంది అనేది తెలుస్తుంది. కానీ మీకు ఇంకా తెలవాలనుకుంటే ఇంకో మంత్రం ఇంకో మంత్రం అట్లా వెళ్ళాలి. ఇక్కడ చూడండి, మూర్ధానమస్య సంసీవ్యాథర్వా సంసీవ్య సంసీవ అథర్వ సంసీవ అథర్వ సంసీవ్యాథర్వ హృదయం చ యత్ మస్తిష్కా ఊర్ధ్వ ప్రైరయత్ పవమానో అది శీర్షత. ఇక్కడ స్పష్టంగా మంత్రం ఏంటంటే మూర్ధనంని సంసీవ అంటే ఏంటి? కుట్టాడు. అథర్వ, అథర్వ అంటే ఎవరైతే ఉత్కృష్టమైన యోగి ఉంటాడో కుట్టాడు. హృదయం చ యత్ అని అర్థం అన్నమాట. అంటే ఇది పరమాత్ముడిని మనము చెప్తాం. అథర్వ అనేది పరమాత్ముడి కింద లెక్క చెప్పుకొని ఆయన కుట్టాడు అని చెప్తాం. సో హృదయాన్ని మూర్ధాన్ని. మస్తిష్క ఊర్ధ్వ ప్రైరయత్. ప్రైరయత్ అంటే ప్రకృష్టముగా పైకి పంపించాడు అనమాట. పైకి అని ఎట్లా చెప్పామంటే అధి అని ఉంది. పవమానో అధి, పవమానం అంటే గాలి. గాలి ఎక్కడ ఉంటుంది? మన శరీరంలో ఛాతిలో ఉంటుంది. ఇక్కడి నుంచి హృదయాన్ని నుంచి మస్కి మస్తిష్కాన్ని సెపరేట్ చేశాడు. ఇట్లా శీర్షత సెపరేట్ చేశాడు అని చెప్తున్నాడు. మూర్ధానం, మూర్ధానం అంటే రెండు మూడు అర్థాలు ఉంటాయి. ఒక అర్థం ఏంటంటే పైభాగము అని, ఇంకో అర్థం ఏంటంటే పురుషి పురు పురుషనాళం అని. సో ఈ రెండిటికి దీనికి దానికి కనెక్షన్ హృదయం ద్వారా కుట్టాడు పరమాత్ముడు. సో దాన్ని అటు పంపించాడు, దాన్ని ఇటు పంపించాడు అని చెప్పి మంత్రంలో స్పష్టంగా ఉంటుంది. సో ఛాతిలో ఉంటుంది అని, హృదయం ఛాతిలో ఉంటుందని చెప్తుంది. సో దాన్ని ఇంకా ఎక్కడ ఉంటుంది అని తెలుసుకుని ఇంకా కొన్ని మంత్రాలు ఉన్నాయి. పక్కటెముక మధ్యలో ఉంటుందని చెప్పి ఉంటుంది అనమాట. సో ఇలా రకరకాల మంత్రాలు రకరకాలుగా చెప్పబడతాయి. సరే, ఇది మీరు తెలుసుకున్నారు. మొహమ్మద్ రఫీ గారు, మీరు ఎప్పుడన్నా ఏదైనా తెలుసుకున్నప్పుడు దాంతో ఏం చేస్తారు అని కూడా మీరు చెప్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు అందరూ కూడా. మీరు ఒక ప్రశ్నకి మాకు వేదంలో రిఫరెన్స్ చెప్పండి అనేస్తారు. అనటం కాదు, మీరు ఏం చేస్తారు దాంతో, ఏం చేస్తారు? ఒకవేళ ఇప్పుడు నేను ఒకటి చెప్పాను, నేను ఇప్పుడు ఈ మంత్రం ఇలా చెప్పినప్పుడు దీని అర్థం ఇలానేనా కాదా, ఇంకే రకంగా ఉంటుంది, మీకు ఎలా తెలుస్తుంది? మీరు కూడా కొద్దిగా వేదం నేర్చుకుంటే బాగుంటుంది అనమాట. అందరూ కూడా స్పష్టంగా కొద్దిగా సంస్కృత భాషని మనకు అవైలబిలిటీ ఉంది కదా, నేర్చుకోండి. సో దానికి పాణిని యొక్క శిక్ష అష్టాధ్యాయి రెండు నేర్చుకుంటే కూడా మీకు త్వరగా మీకు అర్థమవుతుంది, లేదా అర్థం కాదు. ఎందుకు అర్థం కాదండి? సంస్కృతం ఈజీ కదా, అది నేర్చేసుకుంటే వచ్చేస్తుంది కదా అంటే రాదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి హిందీలో బాల్ బాల్ బచగయా అంటాం, మన తెలుగులో వెంట్రుక వాసిలో తప్పిపోయింది అంటాం. సో బాల్ బాల్ బచగయా అంటే వెంట్రుక వాసిలో తప్పిపోయింది అని అర్థం మన తెలుగులో చెప్పుకుంటాం. ఇప్పుడు బాల్ బాల్ బచగయాలో ఒక బాల్ తీసేసి బాల్ బచగయా వేరే అర్థం వచ్చేస్తుంది. సో బాల్ బాల్ బచగయా అన్న దానికి ఆ కంటెక్స్ట్లో ఆ మీనింగ్లో సరిపోయింది అది. సో అది బాల్ బచగయా అంటే ఇంకోటి అయిపోతుంది. సో దెర్ఫోర్ మీరు అర్థం చేసుకునే విధానము ఎలా ఉంటుంది ఈ మంత్రాన్ని అన్నది మీరు పాణిని యొక్క అష్టాధ్యాయి నేర్చుకుంటే కానీ మీకు బోధపడదు. సో ఈ శిక్ష అష్టాధ్యాయి రెండు నేర్చుకొని ఆ పైన మంత్రాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే కొంత అర్థమవుతుంది. దాంతోపాటు ఛందస్సు, దాంతోపాటు నిరుక్తము, ఇలాంటివన్నీ కూడా నేర్చుకుంటే బ్రహ్మాండంగా వేదమంత్రాలు అర్థమవుతాయి. వేదమంత్రాలను ఊరికేనే పదాలను బట్టి అర్థం చెప్పకూడదు, కానీ దాన్ని పద్ధతిగా నేర్చుకుంటే బాగుంటుంది. సో మొహమ్మద్ రఫీ గారు, మీరు ఈసారి ఎప్పుడైనా ప్రశ్న అడిగినప్పుడు ఏం చేస్తారు దాంతో అని కూడా చెప్తే ప్రజలకు కూడా బాగుంటుంది. అలానే ఎవరన్నా, మహమ్మద్ రఫీ కాదు ఇంకెవరైనా ప్రశ్న అడిగినప్పుడు ఆ ప్రశ్న ఎందుకు అడుగుతున్నాను అన్నది ఒక చిన్న క్లారిఫికేషన్ ఇచ్చి తెలుసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఏదో ధర్మ సందేహం అనుకోండి, ఇది కాదు అది అని చెప్పేస్తాం. అలా కాకుండా వేదమంత్రమే కావాలి అనుకున్నప్పుడు ఏం చేస్తారు? ఓకే, వేదమంత్రం ఇచ్చాను, ఏం చేస్తారు ఇప్పుడు ఆ వేదమంత్రంతో? ఓకే, తెలుసుకున్నారు, అయితే ఏంటి, ఎందుకు ఎందుకు కావాలి మీకు అది? ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. అప్పుడు తెలిస్తే బాగుంటుంది. అదేదో మీరు నెగిటివ్గా అడుగుతున్నారని అంటలేదు, అందరూ కూడా, మీరే కాదు మహమ్మద్ రఫీ గారు, ఎవ్వరు వేదంలోంచి ప్రశ్న అడగాలనుకున్నా ఏం చేస్తారు ఆ తర్వాత అని తెలవాలి. లేకపోతే నేను మీరు హృదయం నుంచి వేదంలో ఉందా అంటే ఆ ఉందని నేను అనేస్తాను, అయిపోద్ది, దాంతో క్లియర్ ఫినిష్. అలా కాకుండా నాకు వేదమంత్రం కావాలి రిఫరెన్స్ అంటే ఎందుకు కావాలి మీకు? వేదంలో లేదని అనుమానమా? వేదంలో ఉంది కానీ ఎక్కడుందో తెలియదనిదా? అంటే ఉంది అంటే మీరు వెతకలేరా, వెతుక్కోలేరా? ఈ ప్రశ్న అన్నీ వస్తాయి అన్నమాట. సో దీనికి ఒక స్పష్టమైన జవాబు ఉండాలి. ఏదో నేను ఎన్సైక్లోపీడియా లాగా మీరు ఒక ప్రశ్న అడగడం, నేను దాన్ని తీసి చెప్పడం ఇలా కాదు. మీరు ఏం చేసుకుంటారు కూడా చెప్తే మాకు కూడా సంతోషంగా ఉంటుంది. ఎవరైనా సరే ప్రశ్న అడిగేటప్పుడు వేదమంత్రం రిఫరెన్స్ అడిగినప్పుడు ఎందుకు అడుగుతున్నారో చెప్పండి. లేకపోతే ఒక ఆయన అడుగుతాడు, మీరు ఇగో ఇది చెప్పండి, ఎక్కడుందో వేదమంత్రం చెప్పండి అంటాడు. నేను చెప్తాను, ఫలానా వేదమంత్రం చెప్తాను. అయితే ఏంటి? ఉందా? ఉంది. అది నేను ఫలానా వేదమంత్రంలో ఉంది అని చెప్ప చెప్పడం ఒక ఒకే ఎత్తు. అసలు ఆ మంత్రం నంబర్ చెప్పకుండా ఇగో ఇక్కడ ఉంది, వేదంలో ఉంది, ఆ ఉంది అని చెప్పాను అనుకోండి. ఆ ఉందంటే ఎక్కడుందండి అంటాడు. ఎక్కడుందంటే ఏం చేసుకుంటావు? ఫలానా నంబర్ అని ఇచ్చాను. అయితే ఏం చేస్తావు నువ్వు దాన్ని? ఏమీ చేయనప్పుడు ఇంకెందుకు నంబర్ అడగటం? సో అందుకని ఏం చేస్తున్నామో చెప్పాలి. చెప్పకపోతే ఉపయోగం లేదు కదా. అంటే లేకపోతే ఏమవుతుంది, మీరు టెస్ట్ చేస్తున్నామన్నమాట, ఉందా లేదా, వేదంలో అన్నీ ఉన్నాయంటారు, ఇది ఉందా లేదా? ఉంది. ఇంకో మంత్రంలో, యజుర్వేద మంత్రంలో కూడా స్పష్టంగా ఉంది అది. అలా అనేక వేద మంత్రాల్లో హృదయం గురించి ఉంది. హృదయ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, హృదయము అంటే ఏమిటో ఫస్ట్ తెలిస్తే కదా హృదయం ఎక్కడుందో చెప్పడానికి. హృద్ హృద్ ధాతుతో వస్తుంది అనమాట. అయితే ఇది ఏంటంటే పుచ్చుకోవటం, ఇవ్వటం, ఈ రెండు చేస్తుంది, శుద్ధం చేస్తుంది. ఈ ఈ మూడు రకాల అర్థాలు వస్తాయి అనమాట దానిలో, హృదం హృద్ అన్న దాని నుంచి. సో అలా ఏంటి బాడీలో ఏ పార్ట్ అలా చేస్తుంది అని తెలుసుకుంటే అది ఎక్కడుంది అని ఇక్కడ ఇట్లా ఈ మంత్రాల ద్వారా ఇవ్వడం ద్వారా ఓహో ఫలానా చోటు ఉంది, ఇది ఈ పని చేస్తుంది అని తెలిసిపోతుంది అనమాట. సో ఇది వేదంలో ఉన్న రహస్యం. సో అందుకని మీరు ఏదన్నా వేదమంత్రం రిఫర్స్ రిఫరెన్స్ అడిగినప్పుడు ఎందుకు అడుగుతున్నారో చెప్పాలి అందరూ కూడా. దాన్ని బట్టి మనకి ఓకే వీరు ఇది చదువుతున్నారు, వీరు ఇది చదవట్లేదు, ఊరికే కాలక్షేపం, డాక్టర్ Venkata Chaganti ఊరికే కాఫీ తాగి కూర్చొని ఉంటాడు, ఆయనకి ఏదో పని చెప్దాం, లేకపోతే ఊరికి ఏ ఊరికే కాఫీలు తాగి పాడైపోతున్నాడని అనుకుంటారు కదా, అందుకని అనమాట. సరే, ఇంకో ప్రశ్న వచ్చింది, అది కూడా చూసేస్తే అయిపోతుంది.
ఉమ్.
నమస్తే Venkata Chaganti గారు, నా పేరు దీపక్. నా ప్రశ్న, కుంభమేళ అంటే ఏమిటి? ఎందుకు అది కేవలం నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే వస్తుంది? దయచేసి వివరించగలరని కోరుకుంటున్నాను.
సో వీరి ప్రశ్న ఏంటంటే కుంభమేళ అంటే ఏంటని. బాబు నాయన ఇదివరకు చేసేసాను నేను ఆ వీడియోని చేశాను. జస్ట్ ఒక నెల రోజులలో లాస్ట్ వీడియోస్ అన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. సో లేకపోతే నా ఛానల్కి వెళ్ళి question answers questions and answers అని దానిలో మీరు వెతికితే ఉంటుంది. సో కుంభమేళ గురించి స్పష్టంగా చెప్పాను, అది తెలుసుకోండి. కుంభము అంటే తల అని గుర్తుపెట్టుకోండి. అది బోర్లించిన చెంబు అనమాట, బోర్లించిన చెంబు తల. సో అది కూడా వేదమంత్రం ఉంది, అది కూడా ఆ వేదమంత్రం కూడా చూపించాను. సో ఈ ఇందులోంచి మీకు అమృతం కారుతుంది. సో ఆ అమృతము దీనిలో ఉంటుంది. సో ఆ అమృతాన్ని మనము అన్ని అవయవాలకి చేర్చి వాటిని పుష్టికరంగా తయారు చేయటమే కుంభమేళ. దానికి ఏంటంటే మన కథ అక్కడ అక్కడ నదిలో మునిగితే మంచిది అని ఎందుకు అంటున్నారంటే, అక్కడ నుంచి ప ప్రతి పన్నెండు సంవత్సరాలకి కొన్ని కొన్ని ఔషధాలు అక్కడ పుడతాయి అడవుల్లో. వా అవి గాలికి అటు ఇటు పుప్పొడులు చల్లి ఆ నది నీళ్ళల్లో కలిసి మనం మునిగినప్పుడు మనకి మన శరీరానికి ఆరోగ్యం చేకూరుతుందని నమ్మిక. సో దాని ద్వారా అలా చేస్తామన్నమాట. సో మీరు అలానే మీకు దానికి ఆ ప్రూఫ్ కూడా అందులో ఇచ్చాను. ఇప్పుడు ఇది మహాకుంభమేళ. మహాకుంభమేళ అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది కుంభమేళ అయితే, నూట నలభై సంవత్సరాలకు ఒకసారి వచ్చేది మహాకుంభమేళ అని పేరు పెట్టుకున్నారు. అది పేరే, అంతకంటే ఏం లేదు. మహా అంటే నాలుగు రెట్లు ఎక్కువ అనమాట యాక్చువల్గా. కానీ పన్నెండుకి నాలుగు రెట్లు ఎక్కువ అంటే నలభై ఎనిమిది అవ్వాలి కానీ నూట నలభై నాలుగు కాదు కదా. అంటే దానికి ఇంకొక లెక్క ఉంది, పన్నెండు మూడు చేసుకోవాలి ఫస్ట్ ముప్పై ఆరు, దాన్ని మళ్ళీ నాలుగుతో మల్టిప్లై చేయాలి. ఎందుకు మూడు సార్లు చేయాలి, మళ్ళీ ఒక లెక్క ఉంది దానికి. సో ఇప్పుడు మనం ఏంటంటే అదన్నీ పట్టించుకోకుండా ఇది మీరు అర్థం చేసుకోవాల్సిందంటే ఈ అమృతధారలు ఇక్కడి నుంచి ప్రవహిస్తాయి. సో మీరు ప్రాణాయామం చేసి ఆసనాలు చేసుకుంటే అది మీ అవయవాలకి పుష్టినిస్తాయి అన్నమాట. అయితే కొంతమంది అనొచ్చు, మరి ప్రాణాయామం చేస్తే మనిషి బాగా పుష్టిగా ఉంటే వంద సంవత్సరాలు బతుకుతాడని, మూడు వందల నాలుగు వందల సంవత్సరాలు కూడా బతుకుతాడు. కానీ విషయం ఏంటంటే మనం ఎప్పుడు స్టార్ట్ చేస్తామంటే మన అవయవాలన్నీ చెడిపోయిన తర్వాత స్టార్ట్ చేయడం మొదలు పెడతాం ప్రాణాయామం. సో అప్పుడు ఎంతవరకు ఓపిక ఉంటే అవయవాలకి ఎంతవరకు పుష్టి చేయగలిగితే అంతవరకు చేస్తే అంతవరకు బతుకుతారు మనిషి. సో మీరు ఇది అర్థం చేసుకోవాలి. ఎర్లీ ఏజ్లో right from your ten fifteen years ఉన్నప్పుడు ఏజ్, ఆ ఏజ్ నుంచి మీరు స్టార్ట్ చేసుకుంటూ పోతే గ్యారంటీడ్ అనమాట. సో మీరు బ్రహ్మచర్యం పాటిస్తూ ప్రాణాయామము ఆసనాలు చేస్తూ సంధ్యావందనం చేసుకుంటూ పొద్దున సాయంకాలము ఇష్టం వచ్చిన తిండ్లు ఇష్టం వచ్చిన తాగులు తాగకుండా ఉంటే శరీరం ఆరోగ్యంగా ఉండటం కాబట్టి శరీరానికి ఆనందం వస్తుంది అనమాట. భయంకరమైన ఆనందం వస్తుంది. అసలు ఎటువంటి ఆనందం చెప్పలేను. ఇప్పుడు పంటి నొప్పి వచ్చిందనుకోండి, ఏదైనా తింటే నొప్పి వస్తుంది అనుకోండి, తినలేం కదా, రుచికరంగా ఉండదు. అదే పంటి నొప్పి లేదనుకోండి, అప్పుడు మీరు ఏది తిన్నా కానీ రుచికరంగా ఉందని అనిపించింది అనుకోండి, ఆ రుచిని మీరు చెప్పగలుగుతారు. సో అందుకని ఆరోగ్యానికి మన శరీరం ఉన్న అవయవాలన్నీ పుష్టిగా ఉండాలి. అలా పుష్టిగా చేసుకోవాలి అనేదే కుంభమేళ యొక్క లక్షణం. మేళ అంటే కలవటం కదా అందరూ. సో కుంభమేళ. సో ఇది కథ ఉంది దానికి, అందులో కూడా చెప్పాను నేను. దేవాసుర కలిసి అమృతాన్ని చిలికిన తర్వాత అమృతం యొక్క కుండని తీసుకొని, కుంభ అంటే కుండ, ఆ కుండని తీసుకొని విష్ణు వెళ్తుంటే అందులోంచి చుక్కలు పడ్డాయి. అది నాలుగు చోట్ల పడ్డాయి. అది ప్రయాగరాజ్లో ఒకటి పడిందని చెప్పుకుంటారు మన స్టోరీ. సో అది విష్ణు తీసుకెళ్ళడం అంటే విష్ణు మోహిని రూపంలో ఉన్నప్పుడు తీసుకెళ్ళాడు. సో ఈ కథ అంతా మీకు తెలిసిందే. సో ఇలా జరుగుతుంది. సో ఇది కుంభమేళ లక్షణం. సో దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, మీరు ఒకసారి గమనించ ప్రార్థన. ఇది జస్ట్ నెల రోజులు కూడా అవ్వలేదు చేసి. ఇవండి మీ ప్రశ్న సమాధానాలు. ఉంటానండి. ఓ.